ఆడు వెళ్ళిన రోజే నేను చెప్పాను, ఆడు యాదవా ఎదవన్నారు యాదవా అని చెప్పానా లేదా?
అబ్బబ్బబ్బబ్బా! గత 2 రోజులు బట్టి సోషల్ మీడియాలో ఈ బెట్టింగ్ యాప్ల మీద ఎంతమంది బయటకొచ్చారంటే
నిజమా అల్లుడు?
అసలు ఇంతమంది ఉన్నారా ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోటింగ్ చేసిన వాళ్ళు అనిపిస్తా ఉంది. naanveshana యూట్యూబర్కి అండి మీకు నమస్కారం. మీరు ఎక్కడెక్కడుండా ఇదంటారు చూడు, బొక్కల్లో ఉన్న పందికొక్కులు మొత్తాన్ని కూడా బయటికి తీసుకొచ్చినట్టు
సార్ నాకంతా కన్ఫ్యూజన్ గా ఉంది సార్, కొంచెం క్లియర్ గా చెప్పండి మాస్టారు.
మీరు ఈ బెట్టింగ్ యాప్లు ఎవరైతే ప్రమోటింగ్ చేశారో వాళ్ళ మొత్తాన్ని కూడా మీరు బయటికి లాక్కొచ్చారండి. మీరు చాలా మంచి పని చేశారు. కొంతమంది తల్లిదండ్రులు పిల్లలు చెడిపోతా ఉంటే చూస్తూ ఎంతో బాధపడతా ఉన్నారు. ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎంతోమంది ఆస్తులు పోగొట్టుకొని రోడ్డును పడి ఏడుస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ మీరు ఒక కాపాడిన దేవుడు అయ్యారయ్యా. మీరు ఎక్కడో దాక్కున్న వాళ్ళ మొత్తాన్ని కూడా ఏంటండి ఇంతమంది ఉన్నారా ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోటింగ్ చేసిన వాళ్ళు? గంగపుత్రుడు నాని, PallaviPrashant రైతు బిడ్డ, అలాగే ఇంకొక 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 వగేరా వగేరా ఎంత మంది అండి ఇండస్ట్రీలో కొంతమంది పెద్దలు ఇంతమంది బెట్టింగ్ యాప్ల మీద ప్రమోటింగ్ చేస్తే సమాజం ఏమైపోవాలి? కొంచెమన్నా ఆలోచించాల్సిన అవసరం లేదా? ఏందండి అసలు? ఈ ఏదన్నా మంచి పని చేయండి, తప్పు లేదు. కానీ ఈ బెట్టింగ్ యాప్ల మీద ఈ చెడిపోయే యువత ఎంత ఆగమైపోతున్నారంటే చెడిపోయి మరి ఒక్కళ్ళు కూడా కాకపోయినా ఒక్కళ్ళన్నా ఈ సమాజంలో మరి మార్పు వచ్చే విధంగా ఏదన్నా ఉందంటే ఇది naanveshana యూట్యూబర్ గారికే దక్కుద్ది. అయ్యా మీ వీడియోలు చాలా బాగుంటాయి, నేను కూడా మీ ఫ్యాను. మీరు అన్ని దేశ దేశాలు తిరుగుతూ ఉంటారు. సో మా ఆవిడ కూడా మీకు ఫ్యాన్ అనమాట. ఈ మా ఆవిడ కూడా మీ వీడియోలకు ఫ్యాన్ అండి. మేమంతా మీ వీడియోలు చూస్తూనే ఉంటాము. మాకు ఇన్స్పిరేషన్ ఎవరన్నా ఉన్నారంటే అది మీరే. యూట్యూబ్లో నేను కూడా కొద్దిగా గొప్ప అప్పుడప్పుడు కామెడీ వీడియోలు చేస్తూ ఉంటాం మేము. మరి ఎంతో మంది యువతని మీరు కాపాడిన వాళ్ళు అయ్యారు. మీకు రెండు చేతులెత్తి దండం పెట్టినా కూడా తప్పు లేదండి.
అన్వేష్ గారు మీరైతే చాలా బాగా చేశారు. అంటే ఉండోళ్ళని కాకుండా లేనోళ్ళని కాకుండా అందరినీ కూడా చాలా బాగా వెలుగులోకి తీసుకొచ్చావు. అంటే లేనోళ్ళైనా సరే ఆ పిచ్చి మీద ఏంది ఎంత అంటే అంత ఇంట్లో ఉన్న వస్తువులు కానీ అప్పులు చేసి వస్తువులు కానీ ఇల్లులు కానీ అన్ని తాకట్లు పెట్టైనా ఆ ఆట ఆడేవాళ్ళు.
అప్పులు చేసి.
కానీ ఇలాంటి తప్పులు చేయకుండా మీరైతే సోషల్ మీడియాకి అందించినందుకు చాలా thanks sir.